నమస్తే, మీరు చూస్తున్నారు VN voice of nation. మా ఫ్లాట్లను కబ్జా చేసేందుకు యత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలి అని లక్ష్మీపురం ఫ్లాట్ ఓనర్స్ వేడుకున్నారు. ఈ మేరకు సోమవారం కొల్లూరు పోలీస్ స్టేషన్లో అక్రమదారులపై చర్యలు తీసుకోవాలి అని కోరుతూ ఫిర్యాదు చేశారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరు శివారు ప్రాంతంలోని లక్ష్మీపురం ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ మెంబర్స్ మాట్లాడుతూ తమ భూములు కబ్జాకు గురవుతున్నాయి అని గత సంవత్సరం లోకాయుక్తలో ఆ ఫ్లాట్లో మాకే సొంతమని తీర్పు వచ్చింది అని అన్నారు. కానీ తమ భూముల్లోకి వెళ్తుంటే కొందరు బడా బిల్డర్లు తమను అడ్డుకుంటున్నారని, ఇప్పటికే చాలా మంది దగ్గర నుండి భూములను స్వాధీనం చేసుకుని మిగిలిన 400-500 మంది భూములను కూడా స్వాధీనం చేసుకునేందుకు కబ్జాదారుల కుట్ర పన్నుతున్నారని, ఈ విషయంపై ఈరోజు కొల్లూరు పోలీస్ స్టేషన్లో లక్ష్మీపురం ఫ్లాట్ ఓనర్స్ ఆధ్వర్యంలో సిఐకి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. 1984లో ఆ భూమిని 1400 మంది బాధితులం కొనుగోలు చేశామని, కానీ 2003లో ఆ భూమి రెండో డాక్యుమెంట్ చేసి తమకు భూమిలోకి అడుగు పెట్టనివ్వకుండా కొందరు బడా బిల్డర్లు ప్రయత్నం చేస్తున్నారని, దీనిపై తమకు అన్ని శాఖల అధికారులు న్యాయం చేయాలి అని బాధితులు డిమాండ్ చేశారు.
మీ ప్లాటు ఎక్కడనో వేరే దగ్గర ఉంటుంది.
అవును సార్.
నేను ఆడికి వస్తా, నాది ఇది వస్తుంది అంటే అని చెప్తే నేను ఎట్లా మీకు ఇది చేయాల్సి వస్తుంది?
అందులో ఉన్నాయి రాసిస్తారు సార్ మీకు లిస్ట్.
అందులో ఎన్ని ఉన్నాయి రాసివ్వండి.
ఓకే సార్, రాసిస్తారు.
ఇప్పుడు దాని మీద ఎన్ని సివిల్ కేసులు ఉన్నాయి? ఇప్పుడు ఇంకొక ఆయన వచ్చి ఇది పొజిషన్ నాదంటున్నాను అనుకోండి.
నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఆయన కూడా వస్తున్నాడు
నేను వచ్చినప్పటి నుంచి అయితే మీరు కనబడలేరు. నేను వచ్చి 1.5 ఇయర్ అవుతుంది, మీరు ఎవరు కనబడలేరు.
అక్కడ పొజిషన్లో. అవును సార్.
రైతులతో వినమ్మా వినమ్మా, కానీ ఇప్పుడు రైతులది అంటారు కదా, రైతులు 2005లో ఒకరికి అమ్మిర్రు, 2015లో ఒకరికి అమ్మిర్రు, 2015లో అమ్మిన ఆయన నాలా కన్వర్షన్ చేసుకున్నాడు. ఒక 5 ఎకరాలు 183 సర్వే నెంబర్లు 5 ఎకరాలు అమ్మే లోన్ తీసుకున్నాడు.
సార్ ఒక్క నిమిషం సార్.
ఇవన్నీ లిటిగేషన్స్ ఉన్నాయి.
ఫస్ట్ రిజిస్ట్రేషన్ మాదే సార్. 1984లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ మాది సార్.
నేను కాదని అనట్లేదు, నేను దానికి కాదని అనట్లేదు, నేను దాన్ని కాదని అనట్లేదు, కరెక్ట్, దాన్ని కాదని అనట్లేదు. ఇప్పుడు మీ ఎన్నో అసోసియేషన్స్ ఎంతో మంది ఉన్నారు, నాకు దాని మీద మొత్తం సబ్జెక్ట్ అంతా తెలుసు. ఇప్పుడు మీరంతా ఒక గ్రూప్ ఉంది కదా, ఇంకో గ్రూప్ వచ్చి నాకు చెప్తుంది ఈ 33 ఏకర్స్ మాది అంటే అని చెప్పి చెప్తుంది. అందులో కూడా ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు కూడా ఈ లేఅవుట్లో ఈ 33 ఏకర్స్లో ఉన్న ప్లాట్ ఓనర్స్ ఉంటారు,
అవును
అవునా కదా?
అవును సార్, ఉన్నారు సార్.
ఇప్పుడు మీ ఈ 33 ఏకర్స్లో ఉన్న ప్లాట్ ఓనర్స్ అందరు వచ్చిర్రు అనుకో, అప్పుడు మీకు కొద్దిగా ఇది అవుతుంది.
అవును సార్.
కానీ ఎక్కడ మళ్ళీ వేరే దగ్గర వేరే సర్వే నెంబర్లు ఉన్న వాళ్ళు వచ్చి కూడా నాకు ఇందులో ఉంది అంటానంటే అది జస్టిఫికేషన్ కాదు కదా.
సార్ మేము ఇంకొక ఇస్తాం
నాకు ఒక లిస్ట్ ఇవ్వండి,
నేను నా సర్వే నంబరు మీకు వచ్చి కంప్లైంట్ చేసి వస్తాను. మీకు సర్వే నంబర్ లేదు, నా ప్లాటే లేదు సార్. కానీ నా ప్లాట్లో ఆక్యుపై చేశారని మీరు ఒట్టి కంప్లైంట్ ఇస్తారు. మీరేం చేస్తారు, నిజంగా ఉండొచ్చు అని పంపిస్తారు. అట్లా కొంతమంది మమ్మల్ని భయపెట్టిస్తుంటారు. ప్లాట్ నెంబర్ రోహిణి ఉంటుంది.
నాకు ఇక్కడ నా ఉద్దేశం ఏంటి, మీ ల్యాండ్ ఉంటే మీరు తీసుకుంటారు, వాళ్ళ ల్యాండ్ ఉంటే వాళ్ళు తీసుకుంటారు. నాకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాదు, అవునా కదా?
అవును సార్, అవును సార్.
మీరు 83, 84 డాక్యుమెంట్స్ GPA through layout అయింది తీసుకున్నారు, కరెక్ట్.
ఫస్ట్ డాక్యుమెంట్ సార్.
ఇప్పుడు మీరు అప్పటి నుంచి పొజిషన్లో ఉంటే పంచాయతే కాదు, అవునా కదా?
అదే లేదు,
అంటే రూల్స్ లేక సిస్టమ్ లేక పోలే రాలేకపోయింది సార్.
2002 వరకు వచ్చినాం సార్.
నీ నెంబర్ ఎంత? Plot number 9 ఎక్కడ ఉంది?
909 sir.
నీది ఏ సర్వే నెంబర్లు ఉంది?
మాకు 9 వేసారు సార్ సర్వే నెంబర్లు.
9 వేసారు, కరెక్టే. ఇప్పుడు లేఅవుట్ ఉండాలి కదా, లేఅవుట్లో నీ ప్లాట్ ఏడ వస్తుంది?
లేఅవుట్ ఉంది సార్, మీకు నేను చూపిస్తాను సార్ మీకు లేఅవుట్ కాపీ.
మరి అది తీసుకురావాలి కదా, ఎప్పుడు తెస్తావు ఇంకా?
తీసుకొస్తాను సార్. లేఅవుట్ కాపీ మేము ఇచ్చి మేము ఏమంటారు సార్, మీకు లేఅవుట్ కాపీ ఇవ్వగానే దాని మీద ఏం చేస్తారు, మాకు సాయం చేసి పెట్టి దాని మీద మిస్టేక్స్ ఏమన్నా ఇలా ఈ సీల్ లేదు, ఆ సీల్ లేదు
అన్ని నేను అన్నీ ఉంటేనే కదా మీకు హెల్ప్ చేసేది, అన్నీ ఉంటేనే కదా.
సార్. ఇప్పుడు మేము
ఇప్పుడు నీకు ఒకటి చెప్తాను, నేను ఎక్కువ మాట్లాడొద్దు. ఇప్పుడు కోర్టులో ఎన్ని సివిల్ కేసులు ఉన్నాయి? 83 సివిల్ కేసులు ఉన్నాయి దీని మీద.
అవును సార్, ఉన్నాయి
ఏ దాని మీద స్టే ఉందో ఏ దాని మీద ఏముందో తెలియదు. ఇప్పుడు నువ్వు పోతావు, ఇంకొక ఆయన వస్తాడు, ఇంకో ఆయన పోతాడు, ఇంకో ఆయన వస్తాడు, ఆయన దగ్గర కూడా డాక్యుమెంట్ ఉంటుంది.
సార్. ఇప్పుడు ఏం లేదు, వాళ్ళతో కూడా మాట్లాడినాం సార్, మీకు వాళ్ళతో.
ఇప్పుడు నీకు ఒక్కటి, ఇప్పుడు నాకు క్వశ్చన్ చేస్తారు వాళ్ళు వచ్చి, 1983 డాక్యుమెంట్ అంటారు కదా సార్, లేఅవుట్ చూపించమని చెప్పండి, అప్రూవల్ లేఅవుట్ ఏమైనా ఉందో అడగండి అంటారు నన్ను. దాని మీద సమాధానం ఏముంటుంది?